జనసేన ఓటు ఖచ్చితంగా టీడీపీకి ట్రాన్స్ఫర్ అయితేనే ఈ రాష్ట్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా జరగాలి. అందుకని ఎలాంటి పొరపక్షాల మధ్యలో ఒకటి రెండు వచ్చిన వైసీపీ దుష్ట పరిణామాల పైన ఏదైనా ఎలాంటి విభేదాలు సృష్టించినా వాటిని మేము అందరూ సమర్థవంతంగా ఎదుర్కోవడానికి, కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మేము పూర్తి సంసిద్ధతతో ఉన్నాం. ఆయన సిద్ధం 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 అని సాగొడతా ఉన్నారు. బాబు, మీకు యుద్ధం ఇస్తాం. అది ఎలా ఎందుకు యుద్ధం చేస్తామంటే ప్రజలు తిరిగి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి యుద్ధం చేస్తాం. ఇంకా మనస్ఫూర్తిగా ప్రజలందరూ కూడా చాలా శుభదినం. మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, మనం గెలుస్తున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఆగాలంటే మన ఓటు టీడీపీకి ట్రాన్స్ఫర్ కావాలి. అలా అయితేనే మన గవర్నమెంట్ వస్తుంది, మన పాలన వస్తుంది. అప్పుడు తెలుగుదేశం జన్మభూమి కమిటీలకు, జనసేన కార్యకర్తలకే పవర్, అధికారం అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది జరగాలంటే మన ఓటు ట్రాన్స్ఫర్ కావాలి. అలా ట్రాన్స్ఫర్ అయితేనే Jaganmohan Reddy direct benefit transfer ఆగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ జరగాలి. నన్ను మీరంతా ఎక్కువ సీట్లు అడుగు, ఎక్కువ సీట్లు అడుగు అంటారు. పోయినసారి కనీసం ఓ పది సీట్లైనా గెలిచినట్లయితే ఎక్కువ సీట్లు అడగచ్చు. నేను రెండు సీట్లలో పోటీ చేశాను, గెలిచానా? లేదు. అలాంటప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఎక్కువ సీట్లు అడగమంటారు? ఇప్పుడు మనము తీసుకున్న సీట్లన్నీ గెలిచినా అదే గొప్ప విజయం. మనం కూడా ప్రభుత్వంలో అధికారంలో ఉంటాము. రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలను నేను చూసుకుంటాను. ఇది జరగాలంటే ట్రాన్స్ఫర్ కావాలి, ఓట్లు ట్రాన్స్ఫర్ కావాలి. అప్పుడే పవర్ మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది.